Hi, welcome back to my channel. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు లేటెస్ట్ Scholarship కోసం అయితే చెప్తున్నాను. చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేది MBBS వాళ్ళకి ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. సో వాళ్ళ కోసమే ఎస్పెషల్లీ ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఇది ఎవరైతే MBBS కానీ, ఇంజనీరింగ్ కానీ, డిగ్రీ కానీ ఏ కోర్సెస్ చేసినా సరే ఈ Scholarship అన్నది వర్తిస్తుంది. ఇది ఓన్లీ ఫర్ గర్ల్స్కి మాత్రమే. సో ఈ వీడియోలో నేను ప్రతిదీ కూడా Eligibility ఏంటి, క్రైటీరియా ఏంటి, ఎలా అప్లై చేయాలి, Documents ఏంటి, ఎలా అప్లోడ్ చేయాలి అనేది ప్రతిదీ కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో దయచేసి ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయి ఉంది. ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kotak Kanya Scholarship 2025-26. ఈ కోటక్ సంబంధించిన వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్కి అయితే Scholarship అన్నది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఎవ్రీ ఇయర్ సర్టన్ పీపుల్స్ అంటే లైక్ వాళ్ళకి Eligibility ఎవరైతే ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకైతే Scholarship అన్నది ఇస్తున్నారు. సో అసలు ఈ కోటక్ కన్యా వాళ్ళు అసలు ఎలాంటి వాళ్ళకి Scholarship ఇస్తున్నారు, Eligibility ఏంటి ఏంటన్నది ప్రతిదీ కూడా ఇంటిగా చూద్దాం. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కోటక్ కన్యా వాళ్ళు Scholarship ఇవ్వడానికి గల మెయిన్ ఉద్దేశం ఏంటో చూద్దాం. ఈ Scholarship లక్ష్యం ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల నుండి వచ్చిన ప్రతిభావంతమైన అమ్మాయిలకు ఉన్నత విద్య అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కొనసాగించేందుకు ఆర్థిక సహాయం ఇస్తున్నారు. అంటే ఇది ఓన్లీ ఫర్ గర్ల్స్కి అనమాట. ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉంటారో, అదేవిధంగా స్టడీ పర్పస్ ఎవరైతే ముందుగా అంటే హై గ్రేడ్లో చదువుతారో వాళ్ళనైతే వీళ్ళు చదువు కోసం ముందుకు వెళ్ళాలన్న మెయిన్ ఉద్దేశంతో వీళ్ళకైతే Scholarship అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. ఈ Scholarship మొత్తం అంటే వాళ్ళు ఇచ్చే Scholarship ఏ విధంగా ఉంటుందంటే ప్రతి విద్యార్థికి ప్రతి సంవత్సరం 1.5 ల్యాక్స్ వరకు ఆర్థిక సహాయం ఇస్తారు. అంటే వాళ్ళు చదివిన చదువును బట్టి, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ని బట్టి వీళ్ళైతే అప్ టు 1.5 ల్యాక్స్ వరకు వీళ్ళైతే Scholarship అన్నది ఇస్తున్నారు అనమాట. ఈ మనీ అన్నది వాళ్ళు ఎలా యూజ్ చేసుకోవాలంటే ట్యూషన్ ఫీజులకు కానీ, హాస్టల్ ఫీజులు కానీ, లేదంటే ఇతర ఖర్చులు ఏవైతే లేక కొంతమంది కంప్యూటర్స్ కొనాలనో, లేదంటే సంథింగ్ ఏవో వాళ్ళకి కావాల్సిన నీడ్స్కి వాళ్ళు యూజ్ చేసుకోవాలని, లేక స్టడీ పర్పస్ యూజ్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళైతే 1.5 ల్యాక్స్ వరకు ఇస్తున్నారు, డిపెండింగ్ ఆన్ స్టడీస్ని బట్టి, కోర్స్ని బట్టి. ఓకేనా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ Scholarship అసలు Eligibility ఏంటి, Eligibility క్రైటీరియా ఏంటి, అర్హతలు ఏంటో చూద్దాం. సో దయచేసి ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ప్రీవియస్ వీడియోలో చాలా Scholarships, అదేవిధంగా ఇంటర్న్షిప్స్ కోసం అయితే చెప్పాను. ప్రతి ఒక్కరు చాలామంది అయితే అప్లై చేసుకున్నారు, కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో మీలో ఎవరికైతే అవకాశం ఉందో ఒక్కసారి ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేయండి. ప్రతి Scholarships కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అదేవిధంగా ప్రాసెస్ చెప్పాను, అండ్ ప్రాసెస్ తర్వాత కూడా ఎలా సెలెక్షన్ చేస్తారో కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా Eligibility ఉంటే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకైతే షేర్ చేయండి. ఓకేనా? ఈ స్కాలర్షిప్కి అర్హతలు ఏంటో, Eligibility ఏంటో చూద్దాం. పురుషులకు కాదు, అమ్మాయిలకు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఓన్లీ ఫర్ గర్ల్స్కి మాత్రమే ఈ Scholarship అన్నమాట.
12th అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేసి ఇప్పుడు ఏ కోర్సులో అయితే అడ్మిషన్ పొందుతారో, అంటే ఇంటర్ అన్నది కంప్లీట్ అయిపోవాలి, వాళ్ళు MBBS కానీ, ఇంజనీరింగ్ కానీ, agriculture, degree, law, integrated BS, MS, BS research వీటిల్లో అంటే లైక్ ఈ కోర్సెస్లో ఫస్ట్ ఇయర్ అన్న జాయిన్ అయ్యి ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ అడ్మిషన్ ప్రూఫ్ అన్నది సబ్మిట్ చేయాలి. ఆ అడ్మిషన్ ప్రూఫ్ని బట్టి మనకి Scholarship అన్నది వస్తుంది. అంటే ఇంటర్ కంప్లీట్ అయ్యి మనం నెక్స్ట్ MBBS కానీ, అగ్రికల్చర్ కానీ, ఇంజనీర్ ఎవరైతే ఆ ఏ ఫీల్డ్లో అయితే జాయిన్ అయ్యారో వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉండాలన్నమాట. ఓకేనా? లేదా ఇతర ప్రొఫెషనల్ కోర్సులు కూడా, అంటే లైక్ ఎన్యాక్, ఎన్ఏఏసి, అదేవిధంగా ఐఐఎస్సి, ఐఎస్సిఆర్ ఇలాంటి గుర్తింపు పొందిన సంస్థలు చదివినా సరే ఈ Scholarship అన్నది వర్తిస్తుంది. అంటే మెయిన్ ఏంటంటే డిగ్రీ, పీజీ, యూజీ ఈ 3 కోర్సెస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ Eligibility ఉందన్నమాట. అండ్ మోరోవర్ ఏంటంటే అమ్మాయిలకు మాత్రమే ఇది Scholarship వర్తిస్తుంది. కుటుంబ వార్షిక ఆదాయం 6 లక్షల లోపు ఉండాలి. అంటే 6 lakhs లోపు ఇన్కమ్ అన్నది ఉండాలన్నమాట. విద్యార్థి భారత పౌరుడే, అంటే ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. విద్యార్థి ప్రముఖ మరియు గుర్తింపు ఉన్న కళాశాలలో అడ్మిషన్ పొంది ఉండాలి. అంటే గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ఉన్న కాలేజెస్లో అయితేనే ఈ Scholarship అన్నది వర్తిస్తుంది. ఓకేనా? చాలామంది కామెంట్ సెక్షన్లో మేడం మాకు మేము ఎలిజిబిలిటీయా కాదా అని చెప్పేసి కామెంట్ చేస్తున్నాను. నేను ఆ Eligibility క్రైటీరియాలో ఉన్న ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఒక్కసారి వీడియో క్లియర్గా వినండి. ఇన్కేస్ డౌట్ ఉంటే లైక్ అక్కడ లేని ఏమైనా డౌట్ అడిగారు అనుకో, మీకు ఆ టైం అన్నది సేవ్ అవుతుంది. వీడియోలో ఉన్నదే క్వశ్చన్ చేశారనుకో, అది అంటే లైక్ వీడియో ఫుల్గా చూస్తేనే కదా మీరు కూడా అప్లై చేయగలరు. సో వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ క్లియర్గా వినండి. అప్పుడు ఇన్కేస్ ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక ఆ వీడియో లేనిది ఏమన్నా ఉంటే కనుక నేను క్వశ్చన్ చేయను, ప్రతిదానికి నేను రిప్లై ఇస్తాను. సో ఆ వీడియోలో ఉన్నది కూడా కామెంట్ చేస్తాను. నేను ప్రతిదంటే నేను చాలా వీడియోస్ అనేది చేస్తాను కదండి ఈ Scholarships కోసం. మళ్ళీ మీకోసం ఆ కామెంట్ చేసిన వాళ్ళ కోసం మళ్ళీ ఆ వీడియో ఓపెన్ చేసి ఆ ముందు డీటెయిల్స్ చూసి మళ్ళీ మీకు రిప్లై అనేది ఇస్తున్నాను. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ వీడియో అన్నది కంప్లీట్గా చూడండి. ఇన్కేస్ అందులో లేనిది ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నన్ను అడగండి, నేను మీకు రిప్లై అన్నది ఇస్తాను. ఓకేనా? అవసరమైన Documents, రిక్వైర్డ్ Documents అనమాట. ఆధార్ కార్డు కూడా కొంచెం లేటెస్ట్ అయితే పెట్టండి. దానికి బయోమెట్రిక్ అవ్వాలి, ఫోన్ నెంబర్ లింక్ అవ్వాలి, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అవ్వాలి. ఓకేనా? 12th class mark list చెప్పా కదా, 12th class mark list అన్నది ఇక్కడ పేస్ట్ చేయాలి కాబట్టి 12th complete అయిన వాళ్ళు మాత్రమే ఈ Scholarship అన్నది అర్హులన్నమాట. అడ్మిషన్ ప్రూఫ్ అంటే ఏ కాలేజ్లో అయితే ఫస్ట్ ఇయర్ చదవాలని చెప్పాను కదా, దానికి సంబంధించి అడ్మిషన్ ప్రూఫ్ పెట్టాలి. ఐడి కార్డ్ కానీ, లేదంటే ఫీజు రిసిప్ట్ కానీ, బొనిఫైడ్ సర్టిఫికేట్స్ కానీ, అంటే ఆ కాలేజ్లో ఈ బాబు చదువుతుంది, సారీ ఈ అమ్మాయి ఈ కాలేజ్లో చదువుతుందని చెప్పి సమ్ ప్రూఫ్ అన్నది ఇక్కడ అడ్మిషన్ ప్రూఫ్గా సబ్మిట్ చేయాలి. Family income certificate కూడా బిలో 2 years లోపుదైతేనే సబ్మిట్ అయితే చేయండి, లేదంటే రిజెక్ట్ అవుతుంది. దాని మీద ఖచ్చితంగా తహసీల్దార్ సైన్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? బ్యాంక్ పాస్బుక్ కాపీ, ఇది మైనర్ కాబట్టి మ్యాక్సిమం పేరెంట్స్ది Scholarship మ్యాక్సిమం మైనర్సే ఉంటారు కాబట్టి పేరెంట్స్ పాస్బుక్ సంబంధించి, లేదంటే జాయింట్ అకౌంట్ ద్వారా అన్నా సరే ఆ పాస్బుక్ అన్నా పెట్టచ్చు, లేదంటే పేరెంట్స్ బ్యాంక్ బుక్ అన్నా సరే ఇందులో పేస్ట్ చేయొచ్చు. అదేవిధంగా passport size photo, recent passport size కూడా ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఈ Documents అన్నీ కూడా బ్లర్రర్ లేకుండా దానికి ఎంత సైజ్ కావాలో ఆ సైజ్ కంప్రెస్ చేసి క్లీన్గా నీట్గా అప్లోడ్ అయితే చేయండి. ఈ Documents వెరిఫై వల్లనే మనకి Scholarship అన్నది వస్తుంది. సో ఇదొకటి మైండ్లో పెట్టుకొని కొంచెం అప్లై చేసే ముందు కొంచెం కేర్ఫుల్గా అన్నీ క్లియర్గా చదివి అప్లోడ్ అయితే చేయండి. Apply Process, ఈ Scholarship దరఖాస్తు చేసుకోవడానికి బడీ ఫర్ స్టడీలో కన్నా వెళ్ళండి, లేదంటే ఇక్కడ నేను ఇక్కడ ఇచ్చిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మిమ్మల్ని ఆ పోర్టల్లోకి తీసుకెళ్తుంది. అక్కడ సెర్చ్ బార్లో Kotak Kanya Scholarship 2025 అని సెర్చ్ చేయగానే మీకు ఆ పోర్టల్ అన్నది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే అక్కడ అప్లై now అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసిన వెంటనే మీ వివరాలు, విద్యకు సంబంధించిన సమాచారం, Documents ప్రతిదీ కూడా అక్కడ ప్రతిదీ ఇన్ డీటెయిల్గా అడుగుతుంది. సో అవన్నీ మీరు సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత వన్స్ ఒకసారి ప్రివ్యూ చేయండి. ప్రివ్యూ చేసిన తర్వాత ప్రతిదీ క్రాస్ చెక్ చేసుకుని అన్నీ ఓకే అంటే కనుక అప్పుడు సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఒక ఫామ్ వస్తుంది. ఆ ఫామ్ మాత్రం సేవ్ చేసి ఉంచుకోండి, ఫర్దర్గా కౌన్సిలింగ్కి మనకి యూజ్ అవుతుంది. మెయిన్ రిజిస్ట్రేషన్ ఐడి ఖచ్చితంగా సేవ్ అయితే చేసుకోండి, ఓకేనా. మెయిన్ ఇంపార్టెంట్ డేట్స్ ఏంటంటే అప్లికేషన్ ఆల్రెడీ మనకి జూలైలో స్టార్ట్ అయ్యింది. Last Date వచ్చేసి ఈ మంత్ 31 october. So మనకి ఇంకా 1 డే ఉంది. సో దయచేసి నాకు కూడా లేటెస్ట్గా తెలియడం వల్ల కొంచెం లేట్గా అన్నది అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఈరోజు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఈ రోజే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా డే ఉంది కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ రోజే అప్లోడ్ చేసుకోండి. దీనివల్ల ఒకవేళ ఇన్కేస్ ఏమన్నా ప్రాబ్లం వస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఈ అప్లికేషన్ ప్రాసెస్, Apply Process కూడా స్టెప్ బై స్టెప్ ఇన్ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఈరోజే మనకి టైం ఉంది, రేపటిది కన్సిడర్ చేయొద్దు, ఓకేనా. దయచేసి చూసిన వెంటనే అప్లై అయితే చేసుకోండి. నేను అప్లై చేసుకునే ముందు Documents అన్నీ దగ్గర పెట్టుకొని క్లియర్గా ఇమేజెస్ తీసి పీడిఎఫ్ రూపంలో కానీ జేపీజీ రూపంలో పెట్టి అదేవిధంగా సైజ్ కూడా చూసుకొని క్లియర్గా బ్లర్రర్ లేకుండా నీట్గా అయితే అప్లోడ్ చేయండి. వన్స్ ఇలా అప్లోడ్ చేసిన తర్వాత వీళ్ళని ఎలా ఎంపిక చేస్తారంటే మెరిట్ ఆర్ నీడ్ ఆధారంగా ఎంపిక చేస్తారు, ఓకేనా. షార్ట్ లిస్ట్ అభ్యర్థులకు టెలిఫోన్ లేదా వీడియో ఇంటర్వ్యూ ఉంటుంది. చెప్పాను కదా, టెలిఫోన్ కానీ వీడియో ఇంటర్వ్యూ. టెలిఫోన్ ద్వారా ఏంటంటే మీ సర్టిఫికేట్స్ అంటే మీరు ఏవైతే డీటెయిల్స్ ఇస్తారో ఆ డీటెయిల్స్ కోసం అడుగుతారు, లేదంటే బ్యాక్గ్రౌండ్, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కోసం కూడా అడుగుతారనమాట. చివరిగా ఎంపిక అయిన విద్యార్థుల జాబితా Kotak Education Foundation ద్వారా ప్రకటించబడుతుంది. వాళ్ళు వెబ్సైట్లో పెడతారు. అందులో మన నేమ్ ఉందో లేదో మనం ఒక వన్స్ సెలెక్ట్ అవుతే కనుక ఆటోమేటిక్గా మన మెయిల్కి కానీ మన నెంబర్కి కానీ మెసేజ్ అయితే వస్తుంది. ఇన్కేస్ ఏమైనా రాకపోతే కనుక మనం ఆ పోర్టల్లోకి వెళ్ళి వన్స్ చెక్ చేసుకుంటే కనుక మన నేమ్ ఉందో లేదో కూడా అక్కడ వాళ్ళ వెబ్సైట్లో పెడతారనమాట. ఇది Kotak Kanya Scholarship యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్. ఇన్కేస్ ఎవరికైనా ప్రాసెస్ తెలియకపోయినా, ఎలా అప్లై చేయాలో తెలియకపోయినా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది కూడా చూసిన వెంటనే అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఎందుకంటే మనకి టైం లేదు. కొన్ని రేపు చేద్దాం ఎల్లుండి చేద్దామని టైం లేదు, మనకి ఈరోజు రేపే టైం ఉంది. కాబట్టి ఎవరికైనా అర్థం కాకపోతే నాకు వితిన్ చూసిన వెంటనే కామెంట్ చేయండి. నేను చూసిన వెంటనే అది చూసి మీకు రెస్పాండ్ అయ్యి ఇది కూడా ఇన్ డీటెయిల్గా నేను క్లియర్గా ప్రాసెస్ అయితే చెప్తాను, ఓకేనా? అదేవిధంగా మన ఛానల్లో చాలా Scholarships, ఇంటర్న్షిప్స్ కోసం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇన్కేస్ ఎవరికైనా అవకాశం ఉంటే కనుక ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. చాలామంది హెచ్డిఎఫ్సి, ఎన్సిసి, ఈసీఎస్సి ప్రోగ్రామ్ చాలామంది స్కాలర్షిప్కి అయితే అప్లై చేస్తున్నారు. చాలామంది కూడా సెలెక్ట్ అయిన మెసేజ్లు కూడా వస్తున్నాయి. సో దయచేసి ప్రతి స్కాలర్షిప్ అన్నది మిస్ చేసుకోకండి. ఇది నేను చెప్పే ప్రతి స్కాలర్షిప్ కూడా మనం రీపే చేసే Scholarships అయితే కాదు, ఉత్తినే మనకు ఫ్రీగా వచ్చే Scholarships కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకైతే షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ కానీ కామెంట్ కానీ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళకి చాలామందికి ఈ వీడియో అన్నది షేర్ అవుతుంది. నా నుండి వచ్చే ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ అన్నది నచ్చితే కనుక ఒక లైక్ అన్నది చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక స్కాలర్షిప్తో మీ ముందుకుంటాను. Thank you.